ముఖ్యమంత్రి హోదాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్ ఫ్లైట్లు వాడుతూ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల నుండి, వాళ్ళ మీడియా నుండి ప్రజాధనం విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉన్నారు. ఏమి ఇక్కడి నుంచి అక్కడికి స్పెషల్ ఫ్లైటా, జనం సొమ్ము కదా, గాల్లో ఇష్టరీతిని తిరుగుతారు, రకరకాలుగా రకరకాలుగా విమర్శలు చేసుకుంటూ వచ్చారు. సరే, ప్రజాధనాన్ని కాపాడే క్రమంలో అలుపెరగని పోరాటంలో భాగంగా వాళ్ళ కామెంట్లు చేశారు అని చెప్పి అనుకున్నాం. కాసేపు అలాగే అనుకుందాం. సరే, జగన్ గారు దిగిపోయారు, ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు సరే, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్ వరకు దానికునే వచ్చిపోయేకి స్పెషల్ ఫ్లైట్లే వాడుతూ ఉన్నారు. మొన్న చూసాం, ప్రత్యేక విమానంలో విజయవాడ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి ఒకరోజు ఒకరోజు అక్కడ డే అక్కడ ఉండి మళ్ళీ విశాఖపట్నం వచ్చి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి ఆ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని మళ్ళీ ప్రత్యేక విమానంలో ఢిల్లీ పోయి మళ్ళీ ఢిల్లీ నుంచి విజయవాడ వచ్చి, సరే ముఖ్యమంత్రి గారు డెఫినెట్లీ పర్లేదు ఇవన్నీ కూడా అలో చేయొచ్చు అనుకుంటే, ఉప ముఖ్యమంత్రి అంటే ఒక క్యాబినెట్ మినిస్టర్ మాత్రమే, ఉప ముఖ్యమంత్రి అనే దానికి స్పెషల్ ప్రోటోకాల్ ఏముండదు. సో ఆ క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి జనసేన అధ్యక్షులు అండ్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు, వీళ్ళు కూడా ఎక్కడికి పోయినా కనుక స్పెషల్ ఫ్లైట్లు వాడుతున్నారన్న విమర్శలు నెటిజన్ల నుంచి వస్తూ ఉన్నాయి. అండ్ ఉప ముఖ్యమంత్రి కూడా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి మంగళగిరిలో ఆయన ఇంటి దగ్గరికి, ఆఫీస్ దగ్గరకు కూడా స్పెషల్ ఫ్లైటే వాడుతున్నారు అని నెటిజన్ల షెడ్యూల్ కూడా విడుదల, ఆ షెడ్యూల్ కూడా షేర్ చేసుకుంటూ ప్రశ్నిస్తున్నారు. ఏంటి, ఒక మినిస్టర్ మాత్రమే కదా, ఒక మినిస్టర్ ఇంతగానో విచ్చలవిడిగా ఏ విధంగా ఫ్లైట్స్ వాడుతూ ఉన్నారు? ఓనీ ఈ ఇద్దరు మినిస్టర్లేనా? అంటే జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న మినిస్టరు నారా లోకేష్ గారు, వీళ్ళిద్దరు మినిస్టర్లేనా? లేకపోతే మొత్తం క్యాబినెట్లో ఉన్న ఇరవై ఐదు మంది మినిస్టర్లకి ఫెసిలిటీస్ ఇస్తారా? ఎంతమంది ప్రత్యేక విమానాలు, స్పెషల్ ఫ్లైట్లు అంటే వాడుతూ ఉన్నారు? ఒక పక్క ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన మినిస్టరు నారా లోకేష్ గారు ఢిల్లీకి, ఆ ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి, మరి ఎవరి సొమ్మని ఇంతగానం ఖర్చు పెడుతూ ఉన్నారు? ఇదంతా ప్రజాధనం దుర్వినియోగం కిందకి రాదా? ఒక మినిస్టర్కి ఎన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు? పోనీ మిగిలిన అన్ని మినిస్టర్లు కూడా ఇవే ఫెసిలిటీస్ ఇస్తూ ఉన్నారా? వీళ్ళు ఒక స్పెషల్ కేటగరైజ్డ్ మినిస్టర్సా? ఇప్పుడు ఎవరికి ప్రజాధనం గుర్తుకు రావడం లేదా? ఎవరు ఇప్పుడు ఇటువంటివి ఏమీ అడగరా? ఓ పెద్ద పెద్ద బొక్కలే ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉన్నా అడగడానికి ఎవరూ లేరు. ఇప్పుడు ఇంకా ప్రత్యేక ఫ్లైట్లు వేసుకుని తిరుగుతూ ఉంటే ఎవరు అడుగుతారు అబ్బా? ఏదో నెటిజన్లు అయితే నెట్టింట అయితే అడుగుతూ ఉన్నారు. ఏ హోదాలో మంత్రులు ఇంత విచ్చలవిడిగా విచ్చలవిడి ఇన్ the sense ఇంత రెగ్యులర్గా స్పెషల్ ఫ్లైట్ లాంటివి ఒకరికి ఏంటి, ప్రతి మంత్రి అలాగే తిరిగితే ఎన్ని స్పెషల్ ఫ్లైట్లు కావాలి? అసలు మంత్రికి అటువంటివన్నీ ఉంటాయి, అంత ప్రోటోకాల్ ఉంటుందా, అన్ని ఫెసిలిటీసా, ఎక్కడికి పోయినా స్పెషల్ ఫ్లైట్ వాడే అంత ఏమో మరి అధికారులే చెప్పాలి అని నెటిజన్లు అయితే అడుగుతూ ఉన్నారు. అబ్బా.